ఈ రోజైతే ఇంట్లో కూరగాయలు ఏం లేవండి, అందుకని మిద్దె తోటలోకి అయితే వచ్చాను. ఏమైనా ఉన్నాయేమో కోసుకెళ్దామని చెప్పేసి వచ్చాను. ఇదిగో చూడండి, కొన్ని అయితే వంకాయలు ఉన్నాయి. అయితే చిన్నగా ఉన్నాయండి, ఇంకా రెండు చెట్లు ఉన్నాయి, చూద్దాం ఇంకా ఎక్కడన్నా ఉన్నాయేమో. కూరగాయలు ఏమి లేవన్నప్పుడు మిద్దె తోటలోకి వస్తే ఏ ఒకటి దొరుకుతాయండి, ఆకుకూరలు ఏయో ఒకటి. ఏమున్నాయి? బీరకాయలు ఉన్నాయి కానీ ఇంకా పెద్ద అవ్వలేదు, మొన్నే కోసాము. ఇదిగో వంకాయలు అయితే ఉన్నాయండి. ఇగో సరే, ఇగో ఇప్పుడైతే వంకాయలు కట్ చేసుకుంటాను నేను. పప్పు వండుతున్నాను ఇంట్లో, అయితే పప్పు ఉత్తి పప్పే కదా వండుతున్నాను అని చెప్పేసి ఏమన్నా కూరగాయలు ఉంటే కోసుకెళ్ళి కొంచెం ఏదన్నా ఎగురుగా వండుదాం అందులోకి అని చెప్పి వచ్చానండి. వంకాయలు అయితే అన్ని మొక్కలు ఉన్నాయి కానీ చిన్న చిన్నగా ఉన్నాయి కాయలు అయితే. ఇక్కడ చిక్కుడుకాయలు ఉన్నాయండి చూడండి. ఇగో ఇదే ఫస్ట్, అప్పుడే వస్తున్నాయి కాయలు. పాదెట్టాను చూడండి పైకి ఎలా పాగుతా ఉందో. చిక్కుడుకాయలు, ఈ చిక్కుడుకాయలు వేసి వంకాయలు వేసి కొంచెం గుజ్జు కూరలాగా వండుతారండి, పప్పులోకి బాగుంటది, పిల్లలు తింటారు. ఒక్కొక్కసారి ఏమి లేవనుకున్నప్పుడు ఏ ఒకటి దొరుకుతూ ఉంటాయి అన్నమాట. ఇప్పుడు కొట్టుకాడికి వెళ్ళి తెచ్చేవాళ్ళు కూడా లేరు, అందుకని చెప్పేసి నేను ఏమున్నాయని వచ్చిన. ఆకుకూరలు అయితే ఉన్నాయండి. ఇప్పుడు ఈ కోసాను, ఇంకా ఉన్నాయి వంకాయలు అక్కడక్కడ కోసి తీసుకెళ్ళి కొంచెం గుజ్జు కూర వంకాయని చిక్కుడుకాయలు వేసి వండుతాను. పప్పు దోసకాయ అయితే వండుతానండి, చూపిస్తాను మీకు చూడండి. ఇదిగోండి పచ్చిమిరపకాయలు అయితే కావాలి, ఇప్పుడు పప్పులోకి వేసుకోవాలి, పప్పులోకి కొంచెం ఇగురు కూరలోకి కావాలి. అయితే ఇవి కొన్ని కాయలు అయితే కోసుకుంటున్నానండి. ఎంత ఫ్రెష్గా ఉన్నాయో. ఇగో చాలా కాయలు వచ్చేసినాయి. ఇగోండి, ఏమి లేవనుకున్నప్పుడు మన మిద్దె తోటలో చాలా ఉపయోగపడుతుంది నాకైతే. ఇవి అయితే చాలు. ఇక ఇక్కడ కూడా కొన్ని పండిపోతున్నాయి, ఇవి కూడా కోస్తాను. కారంగా ఉంటాయండి, చిన్న చిన్న కాయలే కానీ ఘాటుగా ఉంటాయి అన్నమాట బాగా. ఇగోండి మిద్దె తోటలో నుంచి అయితే వంకాయలు, 4 చిక్కుడుకాయలు, తర్వాత పచ్చిమిరపకాయలు అయితే కోసుకొచ్చాను. ఇప్పుడు ఇవి అయితే నేను కర్రీ అయితే వండుతానండి. మిద్దె తోటలో నుంచి కోసుకొచ్చాను, చాలా ఫ్రెష్ గా ఉన్నాయండి. అయితే ఇప్పుడు దోసకాయ పప్పు వేరే కూర వండేసి వంకాయని ఆ చిక్కుడుకాయలు వేసి కొంచెం గుజ్జు కూర అయితే వండేస్తాను. ఎలాగుంటుందో చూసేసేయండి. దోసకాయలు, టమాటాలు, పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయలు అయితే కోసేసుకున్నామండి. పప్పు అయితే వేస్తున్నాను. టీ గ్లాస్ తోటి అయితే 2 గ్లాసులు అయితే పప్పు వేసాను. ఇది శుభ్రంగా కడుగుతానండి.
ఇదిగోండి పప్పు అయితే కడిగేసాను. అయితే ఇందులో అయితే ఇదిగోండి 2 గ్లాసులు అయితే వాటర్ పోస్తున్నాను. ఇప్పుడు ఇందులో అయితే ఇదిగో దోసకాయ అయితే కొంచెం పెద్ద ముక్కలే కట్ చేసుకున్నాను, గింజలతో వేస్తున్నాను నేను. ఎందుకంటే కాయ కూడా ఆర్గానిక్ లో కాయేనండి, చక్కగా గింజలు కూడా చాలా తీయగా బాగున్నాయి. అందుకని చెప్పేసి అదిగో కాయ అయితే దోసకాయ వేసాను. ఇదిగో ఉల్లిపాయ అయితే ఈ విధంగా కట్ చేసుకుని వేస్తున్నాను. తర్వాత ఇగో పచ్చిమిరపకాయలు, తర్వాత ఇగోండి సగం 2 కాయలు టమాటాలు. ఇప్పుడు ఇందులో అయితే పసుపు, చాలా సింపుల్గా వండేసుకోవచ్చండి. ఒకళ్ళు అడిగారు నన్ను, పప్పు దోసకాయ తిన్నారంట మొన్న మా ఇంటి దగ్గర. అయితే నేనైతే ఉప్పు వేయనండి, కానీ కొంచెం వేసాను ఇప్పుడు. అసలు ఉప్పు వేసుకుంటే తొందరగా ఉడకదని చెప్పేసి వేయము. అయితే కొంచెం వేస్తాను. ఇదిగో కారం ఒక 2 స్పూన్లు వేస్తున్నాను. చాలా సింపుల్గా చక్కగా బాగుంటుందండి పప్పు అయితే. ఇది ఇప్పుడైతే నేను ఇదిగోండి మూత పెట్టేసేసి పప్పు అయితే ఒక 4 విజిల్స్ అయితే రానిద్దామండి. కొంచెం మీడియంలో పెట్టుకుని 4 విజిల్స్ అయితే రానిస్తాను. ఈ లోపు అయితే ఇదిగో కూర అయితే రెడీ చేస్తున్నానండి. వంకాయని 4 చిక్కుడుకాయలు ఉన్నాయి అయ్యిని 2 టమాటాలు వేసి కూర అయితే వండుతున్నాను. ఈ కూర ఉడికేసరికి పప్పు అయితే అయిపోయిద్ది. అప్పుడు పప్పు అయితే తాలింపు వేస్తానండి. సారీ అండి మర్చిపోయాను, ఇందులో కొంచెం చింతపండు వేయాలి. ఇదిగోండి కొంచెం అయితే చింతపండు వేస్తున్నా. చింతపండు వేస్తేనే బాగుంటది. దోసకాయ పులుపు టమాటా పులుపు ఉన్నా కానీ కొంచెం చింతపండు అయితే వేసుకోవాలన్నమాట. ఇదిగో ఇదైతే ఉడికిలోపు ఇవన్నీ కట్ చేసుకుంటానని చెప్పాను కదా. ఇది ఆయిల్ అయితే పెట్టేశాను. ఇప్పుడైతే కూర అయితే వండేస్తున్నానండి. ఒక్కోసారి మర్చిపోతా ఉంటాను అనమాట పిల్లలతోటి ఆ టెన్షన్ ఈ టెన్షన్లో ఉండి. ఇదిగోండి తర్వాత ఇక కొంచెం ఆవాలు వేస్తున్నాను, చిన్న స్పూను. తర్వాత కొంచెం జీలకర్ర వేసాను. ఇప్పుడైతే ఏగుతూ ఉన్నాయి కదండి. ఇది ఒక ఉల్లిపాయని 2 పచ్చిమిరకాయలు. ఇప్పుడు బాగా వేయించుకుందాం కొంచెం.
ఇదిగోండి, అయితే ఏగుతా ఉన్నాయి కదా. ఈలో నేను సిమ్లో పెట్టుకున్నాను, మరి సిమ్లో కాదు మీడియం ఫ్లేమ్లో అయితే పెట్టుకున్నాను. ఏగుతా ఉన్నాయండి. ఈ లోపు అయితే నేను వంకాయలు కోసుకుంటానండి. వంకాయలు అయితే కోసుకుంటున్నానండి. ఎందుకంటే ముందే వంకాయలు కోసుకుంటే మనం కండ్రొచ్చేస్తాయి అని చెప్పేసి నేనైతే కొయ్యలేదు. ఇప్పుడైతే కోస్తున్నాను. మన మిద్దె తోటలే కదా, చక్కగా ఆర్గానిక్లే కాబట్టి ఇందులో పుచ్చులు గట్ట ఏమి ఉండవండి. కోసేసుకుందాం ఇప్పుడు. వంకాయలు అయితే కోస్తా ఉన్నాను. ఈ లోపు ఇగో ఉల్లిపాయలు అయితే ఏగుతా ఉన్నాయి కదండి. ఇగో నేనైతే ఇప్పుడు ఇందులో టమాటాలు వేస్తున్నాను. టమాటాలు ఇగో చిక్కుడుకాయలు చూసారా కోసుకొచ్చి ఉన్నాయిగా, ఇవి కూడా వేసేస్తున్నాను. టమాటా చక్కగా మగ్గుతా ఉంటుందండి. లోపు అయితే వంకాయలు కూడా కోసేసి వేస్తాను అందులో. ఇదిగోండి, ఇప్పుడు వంకాయలు అయితే వేస్తున్నాను. వంకాయ టమాటా ఎంతమందికి ఇష్టమో కామెంట్ చేయండి. మాకైతే చాలా ఇష్టం. మా ఇంట్లో అందరికీ కూడా వంకాయ టమాటా అంటే చాలా ఇష్టం. కూరగాయలు లేవనుకున్నప్పుడు నాకైతే మిద్దె తోటలో కొన్ని కూరగాయలు అయితే దొరికేసినాయి. మరి దోసకాయ కూడా మొన్న ఎప్పుడో కొనుక్కొని కోసుకొచ్చానండి మిద్దె తోటలోంచి. ఆ కాయ అయితే ఇప్పుడు వేసి వండేసాను, వండుతున్నాను పప్పులో వేసి. ఇప్పుడైతే కొంచెం పసుపును ఉప్పు వేసి మూత వేసి మగ్గబెడదాం. ఉప్పు కూడా వేస్తున్నాను. బాగా కలుపుకోవాలి ఇప్పుడు ఇవన్నీ. ఉప్పు పసుపు. వంకాయ కూర కదండి, వంకాయలో ఉప్పు వేయకపోతే మంట ఉండాలి, ఉప్పు కూడా వేసుకుంటే కండ్ర రాదు. తర్వాత సిమ్లో పెట్టి వండాం అనుకోండి వంకాయలు కండ్ర వచ్చేస్తాయి. ఇప్పుడైతే ఈ విధంగా కలిపాను కదండి. ఇప్పుడైతే మూత వేస్తాను. కొంచెం కరివేపాకు కూడా వేస్తాను ఇప్పుడు. ఇప్పుడైతే మూత వేసి మగ్గనిద్దాం కొద్దిసేపు. ఒక 5 నిమిషాల పాటు మధ్య మధ్యలో తిప్పుకుంటా మగ్గనిద్దామండి.
ఇదిగోండి 5 నిమిషాలు అయితే అయ్యింది. నేను మధ్యలో అయితే ఒకసారి కదిపాను, తిప్పుకున్నాను. ఇదిగో చూసారా, ఇప్పుడు 5 నిమిషాలు అయ్యిందండి. వేసి వంకాయలు గట్రా వేసి పసుపు ఉప్పు వేసి ఇప్పుడైతే ఇందులో కారం వేద్దామండి. విజిల్స్ అయితే వస్తా ఉన్నాయి పక్క నుంచి. ఇందులో కారం 2 స్పూన్లు అయితే వేస్తున్నాను. కొత్తిమీర లేదండి, అందుకని కొంచెం నేనైతే ధనియాల పొడి వేస్తున్నానండి. ఇప్పుడు ఇవన్నీ బాగా కలుపుకుందాము. ఇప్పుడైతే ఇస్తారా, ఇదిగో నేనైతే కొంచెం వాటర్ పోస్తున్నానండి. ఇటు మసాలాలు గట్రా ఏమి వేయట్లేదు, అల్లం పేస్ట్ గట్రా ఏమి వేయట్లేదు. దగ్గరికంటే ఎగిరి దాకా అయితే ఉడికించుకున్నాను, మూత వేసేస్తున్నాను. మనకైతే ఆల్రెడీ 3 విజిల్స్ అయితే వచ్చినాయి. ఇంకొక విజిల్స్ రానిచ్చి అయితే పప్పు ఆపేస్తానండి. 4 విజిల్స్ అయితే వచ్చేసినాయి అండి పప్పుకి. పప్పు అయితే ఆపేస్తున్నాను. ఇప్పుడు కూర ఎట్లా ఉందో చూద్దాం. సరే, వంకాయ ఎంత చక్కగా ఉడుకుతుందో. మన మిద్దె తోటలో కాయలు కాబట్టి తొందరగా ఉడికిపోతాయండి. ఇదిగోండి, ఎందుకంటే ఎటువంటి మందులు వేయం కాబట్టి తొందరగా ఉడికిపోతాయి. ఆకుకూరలైనా అంతేనండి, బయట తెచ్చిన ఆకుకూరలకి లోపల మనం పెంచుకున్న ఆకుకూరలకి చాలా తేడా ఉంటది. సరే, కూర ఎంత కలర్ఫుల్గా ఎంత బాగుందో. ఇంతేనండి, కూర అయితే రెడీ అయిపోయింది. వంకాయని టమోటా, 2 చిక్కుడుకాయలు అంతే. పప్పు కూడా 4 విజిల్స్ వచ్చేసినాయి. ఆ వేడంతా అయిపోయిన తర్వాత విజిల్ తీసేసి పప్పు ఎలా ఉందో చూపిస్తాను, తాలింపు వేసుకుందాం. ఇంతేనండి, ఇంకా వంకాయ కూర అయితే రెడీ అయిపోయింది. ఆపేస్తున్నాను పొయ్యి.
పప్పు అయితే ఇప్పుడు చూద్దామండి. 4 విజిల్స్ వచ్చినాయి కదా, ఆపేసాను. వేడి కూడా మొత్తం పోయింది. వావ్, అదిగోండి పప్పు అయితే చక్కగా ఉడికిపోయింది చూసారా. ఇదిగో ఇప్పుడు దీన్ని ఇందాక ఉప్పు అయితే అసలు లెక్క అయితే నేను కానీ కొంచెం వేసాను. ఇప్పుడు కొంచెం ఉప్పు వేసేసి బాగా మెత్తగా నలిపేసి తాలింపు వేసుకుందాం అండి. బాగా దగ్గరకంటే ఉడికిపోయింది అనుకోండి, ఒకవేళ వాటర్ లేదనుకోండి ఇందులోగా బాగా చిక్కగా అయిపోయింది అనుకో, కొంచెం వాటర్ పోసుకొని అప్పుడు మళ్ళీ పొయ్యి మీద పెట్టుకుని అప్పుడు తాలింపు అయితే వేసుకోవాలి. నేనైతే ఈ విధంగా అయ్యింది. ఇందాక కొంచెం వేసాను కదా ఉప్పు, ఇప్పుడు కొంచెం వేస్తానండి. పప్పు అసలు దోసకాయ పప్పు ఎలా వండుకున్నా కానీ భలే సూపర్ టేస్టీగా ఉంటుందండి. సరే ఎంత బాగుందో. తర్వాత మన ఆర్గానిక్లో కాయల కూరలతో వండాను ఇవాళ కూరలు అయితే చాలా బాగుంటాయండి. ఇంతేనండి, ఇంకా మరీ మెత్తగా నలపను నేను. సరే ఇందులో పచ్చికరివేపాకు వేస్తా అంతా బాగుంటుంది. ఇప్పుడైతే నేను పప్పు తాలింపు వేస్తానండి. పప్పు అయితే రుబ్బేసుకున్నాను కదండి, తాలింపు అయితే వేస్తాను ఇప్పుడు. చూడండి చూసారా పప్పు ఎంత బాగుందో. దోసకాయ పప్పు ఎంతమందికి ఇష్టం నాకు తెలియదు, కానీ నాకైతే మాత్రం ఈరోజు వండే 2 కూరలు కూడా చాలా ఇష్టం అండి, మా పిల్లలకు కూడా. తాలింపు వేసేద్దాం. తాలింపు అందరికీ తెలిసిందే కదా. అయితే పప్పు తాలింపు వేసిన తర్వాత తింటే అసలు ఆ రుచే వేరండి. వెల్లుల్లిపాయలు ఇదిగోండి వెల్లుల్లిపాయలు వేస్తున్నాను. వెల్లుల్లిపాయలు అయితే దంచుకుంటున్నాను. వెల్లుల్లిపాయ లేకపోతే తాలింపు బాగోదు, తప్పకుండా వెల్లుల్లిపాయ ఉండాలి. వెల్లుల్లిపాయ ఉన్న టేస్టే వేరు. ఇదిగోండి ఎండుమిరపకాయలు, తర్వాత ఇదిగోండి తాలింపు గింజలు అన్నీ, జీలకర్ర, తర్వాత మెంతులు, మినపప్పు, పచ్చిశనగపప్పు అవన్నీ కలిపి వేసాను. ఇప్పుడు కరివేపాకు వేద్దాం లాస్ట్లో. ఇంకా కొంచెం వేగనిచ్చి తాలింపు వేసేద్దాం. తాలింపు అయితే ఇదిగోండి వేగిపోయింది. ఇప్పుడు ఇందులో అయితే ఇదిగోండి వేసేస్తున్నా.
స్మెల్ గుమాయించేస్తుంది అసలు, మామూలు స్మెల్ రావట్లే అసలు, ఎలా చెప్పాలో కూడా అర్థం కావట్లే కదా. ఇదిగో చూసారండి, పప్పు దోసకాయ చాలా మంచి సూపర్ స్మెల్ తో ఉంది మొత్తానికైతే తినే అనిపిస్తుంది. మా సమయాలు అయితే ఓ నవ్వుకుంటున్నాడు పప్పును చూసి. అసలు ఆడికి పప్పు ఎక్కదో కానీ పప్పును చూసి సంతోషపడుతున్నాడంటే బాగా ఇష్టమైనట్టుంది. ఇదిగోండి చూసారా, ఇప్పుడైతే నేను ఈ పప్పు వండేసాను. తర్వాత ఇదిగోండి ఒక అరగంట పట్టిందండి నాకు రెండు వండటానికి, కాయలు కోసుకొచ్చుకుని. సరే ఇదిగో వంకాయ, టమాటా, నాలుగు చిక్కుడుకాయలు కూడా వేసాను. ఈ రెండు అయితే ఈరోజు ఫుల్ ఆర్గానిక్లో అయితే కోసుకొచ్చుకున్న కూరగాయలండి. మరి ఇంట్లో అయితే ఈ విధంగా వండేసాను. మరి ఈ వీడియో ఎలాగుందో మీకు తప్పకుండా యూస్ఫుల్ అయితే.
ఈ వీడియో తప్పకుండా మీకు యూస్ఫుల్ అవుతుంది అనుకుంటున్నాము. సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్ అండి. Thank you for watching.